హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. మార్చి పదిహేనవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఈరోజు ఎలా ఉంది, సో ఎలాంటి పరిహారం చేస్తే మీకు ఈరోజు సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది ఉంటుంది. కుటుంబంతో సామాజిక గెట్ టుగెదరు ప్రతి ఒక్కరిని మంచి మూడ్లో ఉంచేలాగా చేస్తుంది. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అతిగా ప్రేమ కూడా పనికిరాదు. ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోకండి. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు, ఒంటరిగా ఉండటానికి ఈరోజు ఇష్టపడతారు. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు అవుతుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అంధ వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అన్నీ కూడా సంపూర్ణంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మార్చి పదిహేను శనివారం రెండు వేల ఇరవై ఐదు వీళ్ళకి మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడ సమయం దొరుకుతుంది. ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంతగా ప్రయోజనాలను పొందలేరు. మధ్యాహ్నం తర్వాత మీ పాత స్నేహితుని కలవడానికి వెళ్ళి మీ సాయంత్రాలను ఆనందంగా గడపండి. మీ చిన్నతనాలు, ఆ బంగారు కాలం గుర్తుంచుకోండి. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుతుంది. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్ అవుతుంది. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకుని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, దాహంతో ఉన్న పక్షులకు కొన్ని నీటిని పెట్టండి. అంటే మీ ఇంటి దగ్గరలో ప్లాస్టిక్ డబ్బాలో కానీ కుండలో కానీ ఒక చోట గోడ మీద నీళ్లు పెట్టండి, పక్షులు వచ్చి తాగుతాయి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే మీ ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కాబట్టి అనుభవానికి వస్తారు. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలుగుతుంది, ప్రకాశింపచేసేలా చేస్తుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు అనేది అస్సలు చేయకండి.
మీ కొరకు ప్రవర్తన, పిల్లల మీద కోపం అనేది చూపించకండి. మీకు మీరు అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి, లేకపోతే మీ మధ్యన అవరోధం సృష్టించే అవకాశం ఉంటుంది. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. ఈ రోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. Women are for Venus, men are for Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా ఈరోజు అనుకూలంగా ఒకరికొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. సహోద్యోగులతో ఎక్కువ సమయం గడపటం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి గురవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు కోపంగా ఉండకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం స్నానపు నీటిలో నువ్వుల గింజలు, ఆవపిండి గింజలను కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల కుటుంబ జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కర్కాటక రాశి విషయానికి వస్తే మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తుంటాయి. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయటానికి ఒప్పుకోకండి. ఒకవైపు ఆకర్షణ, ఇంకొక వైపు వినాశకానికి విపరీత బుద్ధి అనేలాగా ఉంటుంది. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావటం వలన మీ సమయం వృధా అవుతుంది. అసలే కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడే అవకాశం ఉంటుంది. చల్లని నీరు త్రాగడం వల్ల మీరు అనారోగ్యానికి గురవుతారు. కాబట్టి చల్లని నీళ్లు తాగకుండా ఉండటానికే ప్రయత్నించండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ప్రస్తుతం చంద్రుని సంబంధిత బహుమతి వస్తువులు అంటే బట్టలు, ముత్యాలు, స్వీట్లు ఇలాంటివి తెలుపు లేదా వెండి రంగు ఉన్నవి మీ ప్రేమికులకి ఇవ్వండి. అంత మంచిగా జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద చాలా చాలా బాగుంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం అన్నీ కూడా ఉంటాయి. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతూ ఉంటుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయటం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన కలుగుతాయి. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వలన మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. మీ ప్రియమైన వారు ఈరోజు మీరు చెప్పేది వినకుండా వారికి అనిపిస్తున్నదే చేస్తారు. ఇది మీకు కొంత విచారాన్ని కలిగిస్తుంది. షాపింగ్కు వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు అనేది మానండి. వైవాహిక జీవితపు తొలినాళ్లలో మీ మధ్య సాగిన సరాగాలను వెంటబడేలాగా చక్కని అనుభూతులను మరోసారి ఈరోజు మీ సొంతం చేసుకుంటారు. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకుని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆదాయం పెరుగుదల. ఇంట్లో చేపల కోసం కృత్రిమ జలాశయం అంటే అక్వేరియం లాంటిది పెట్టి చేపలను పెంచండి. ఇలా పెంచడం వల్ల ఆదాయం పెరుగుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండేలాగా ప్రయత్నించండి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు మరీ శక్తి ఉత్సాహంగా ఉంటుంది. చిన్నవాటికి కూడా మీరు చిరాకు పడిపోతారు. ఈరోజు మీరు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ జీవిత భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. అలాగే ఈరోజు వాగ్దానాలు ఎవరికి చేయకండి, ప్రామిసెస్ ఎవరికి చేయకండి. ఈరోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం, సోషలైజింగ్ అనేవి ఉంటాయి. వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం అనేది వస్తుంది. విజయానికి క్రమశిక్షణ చాలా అవసరం అనేది గుర్తుంచుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని ఈరోజు తినకండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం అనేది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మాంసాహారాన్ని కూడా మానండి. సంపద విషయము అలాగే ఉద్యోగ విషయం బాగానే ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక తులారాశి విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి. అలాగే మీ సమస్యలకు పరిష్కారం అనేది వస్తుంది. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టగలిగిన భవిష్యత్తులో మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ వస్తుందో తెలుస్తుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరిచేలా చేస్తాయి. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొని వస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తాయి. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక పరిస్థితి మీకు బాగా ఉండాలి అంటే సూర్యోదయ సమయంలో నాలుగు అలాగే పదకొండు గోధుమ ధాన్యాలు అనేది తినండి, మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా బాగుంది. ప్రేమ సంబంధిత విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు రిలాక్స్ అవ్వాలి. సన్నిహిత స్నేహితులు, మీ కుటుంబ సభ్యుల మధ్యన సంతోషాన్ని వెతుక్కోవాలి. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావలసింది మీ మీద మీకున్న నమ్మకం. ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరుగుతాయి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మీ జీవిత భాగస్వామితో బాధాకరము, ఒత్తిడి గల బంధం కలిగి ఉంటారు.
అది ఉండవలసిన కంటే ఎక్కువగా కొనసాగుతుంది. ఒంటరితనాన్ని మీకంటే శక్తివంతమైనదిగా చేయవద్దండి. బయటకు వెళ్ళి ప్రదేశాలను సందర్శించండి, ఒంటరిగా అస్సలు ఉండకండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ సోదరి లేదా అత్తల ఆశీర్వాదాలను తీసుకోండి. అంటే అక్క కానీ పెద్దవాళ్ళు ఎవరైనా మహిళల ఆశీర్వాదం తీసుకోండి, అంత బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం మాత్రం మీకు బాగానే ఉంది. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. దానిని మీరు మీ పనులు పూర్తి చేసుకోవడంలో వినియోగించండి. ఈరోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వండి. అది మీ సంపద శక్తిని పెంచుతుంది. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితో, ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీరు మీ గ్రూప్లో తిరుగుతూ ఉండగా ఒక ప్రత్యేక వ్యక్తి కన్ను మీ మీద పడుతుంది. మీ హాస్య చతురత మీకు బలం అని చెప్పాలి. చాలా సాధారణమైన రోజుల తర్వాత మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణం అంటే ఇంటర్నెట్లో ఎక్కువగా మీరు గడపకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం నుదుటి మీద తెల్ల గంధపు గుర్తుని పెట్టుకోండి బొట్టులాగా. ఆర్థిక జీవితం అనేది వృద్ధి చెందుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ శక్తిని తిరిగి పొందటానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఎందుకంటే బలహీనమైన శరీరం మనసును కూడా దుర్బలం చేస్తుంది. మీలో దాగున్న శక్తులను మీరు గుర్తించాలి. ఎందుకంటే మీకు లేనిది బలం కాదు, సంకల్పం. ఈరోజు మీకు ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ తెలివికి ప్రపోజ్ని తగినట్లు ప్లాన్ చేసుకోవడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటారు. మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి, లేదంటే మీ ప్రియమైన వారు కోపానికి గురవుతారు. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటి పైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. ఈరోజు ఆకస్మికంగా మీ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనివల్ల మీరు రోజు మొత్తం కూడా తీవ్ర ఒత్తిడిలో ఉంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక మెరుగుదల కోసం అసూయ, ఈర్ష్య వంటి లక్షణాలను వదిలేసేయండి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ భావోద్వేగాలను, ప్రత్యేకించి కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి.
తొందరపాటు నిర్ణయాలు చేయవద్దండి. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వలన ఒరిగేదేమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకు లేదా అతనికి మీ ఆలోచనలు చక్కగా వివరించండి. ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఆధ్యాత్మికం వైపు అడుగులు వేయటం వల్ల మీరు యోగా కార్యక్రమాల్లోకి నెట్టివేయబడతారు. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం వలన మీరు గురువుని కలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శాం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే ధ్యానం, ఆత్మ సంరక్షణ ప్రయోజనకరంగా ఉంటాయి. ఒకదానిని మించి మరొక దాని నుండి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటాయి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈ రోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. మీరు గనుక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపకపోతే ఒత్తిడికి లోనవుతారు. అవసరమైతే డాక్టర్ను సంప్రదించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవుకు పచ్చని పశుగ్రాస అనేది ఇవ్వండి. అంటే పశువులకి, ఆవుకి లేదా ఎనుములకి ఈరోజు గడ్డి పెట్టండి. ఇలా వాటికి తినిపించడం వల్ల ఒంటరిగా ఉంటున్న వాళ్ళకి అంతా మంచిగా తోడు దొరుకుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం, పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు ఇదండి మీనరాశికి సంబంధించిన పరిహారాలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.